ప్రస్తుతం మనం అరకులో ఉన్నటువంటి అన్నపూర్ణ రెస్టారెంట్కి అయితే మనం విచ్చేసామండి. అయితే ఈ రెస్టారెంట్కి ఒక స్పెషాలిటీ ఉంది. అరకులో 1977లో అప్పారావు గారు దీన్ని స్టార్ట్ చేశారు. అయితే గత 20 సంవత్సరాలుగా వారి కొడుకు అయినటువంటి నార్ల రవి రమేష్ దీన్ని కంటిన్యూ చేస్తున్నారు. 77 నుంచి అదే క్వాలిటీ, నాణ్యతలో ఏమాత్రం హెచ్చుతగ్గులు లేకుండా ఈ పర్యాటకులు ఎవరెవరైతే ఈ అరకుని విజిట్ చేస్తారో వాళ్ళందరూ కూడా పేరుగాంచినటువంటి ఈ అన్నపూర్ణ రెస్టారెంట్ని కూడా ఖచ్చితంగా విజిట్ చేస్తూనే ఉంటారు. వాళ్ళు మెయింటెనెన్స్లో కానీ, నీట్నెస్లో కానీ, హైజెనిక్నెస్లో కానీ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వడం లేదు. క్వాలిటీ, క్వాంటిటీ అన్నిట్లో కూడా నెంబర్ 1గా పేరు తెచ్చుకున్నారు. దీన్ని స్థాపించడానికి గల కారణం మరి 1977 నుంచి ఈరోజు 2023 వరకు కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా వచ్చే పర్యాటకులందరికీ కూడా మంచి ఫుడ్ని నాణ్యమైన ధరలకు వాళ్ళు అందిస్తున్నారు. ఒకసారి వారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు మన ముందు ఉన్నారు నార్ల రవి గారు. నమస్తే అండి.
నమస్తే అండి. నమస్తే.
సార్, ఇది 1977లో అంటే మీరు ఇక్కడ వాస్తవ్యులా లేదా ఎక్కడి నుంచైనా వచ్చి ఇక్కడ స్టార్ట్ చేశారు?
విశాఖ జిల్లా జీమాడుగుల నుంచి వచ్చాము. మా నాన్నగారు వచ్చారు ఆ టైంలో. అప్పటి నుంచి హోటల్ ప్రారంభించారు 1977.
అయితే 1977 అంటే కంటిన్యూస్గా ఏ బిజినెస్లో అయినా కూడా హెచ్చు తగ్గులు అనేవి ఉంటాయి. మీరు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నారా? లేదా వచ్చే పర్యాటకులందరూ కూడా తీసుకునే ప్రతి ఫుడ్ కూడా మేము కూడా బయట తీసుకున్నాము, అందరూ కూడా వెజ్ కానీ నాన్ వెజ్ కానీ టిఫిన్స్ కానీ మీల్స్ కానీ అన్నీ చాలా టేస్టీగా ఉన్నాయి. సో అరకు వచ్చామంటే ఖచ్చితంగా అన్నపూర్ణ రెస్టారెంట్కి వెళ్ళాల్సిందే అనే టాపిక్ విని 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 ఈరోజు కే డ్రీమ్స్ విజిట్ చేయడానికి వచ్చింది. సో మీకు ఎలా అనిపిస్తుంది కస్టమర్లు ఇంత మంచి ఫీడ్బ్యాక్ ఇస్తుంటే?
చాలా ఆనందంగా ఉంటుందండి. కాకపోతే మాకేంటంటే సీజన్ అన్ సీజన్ ఉంటుంది. 365 రోజుల్లోని 65 రోజులు మాత్రమే బిజినెస్ ఉంటుంది. 300 రోజులు బిజినెస్ ఉండదు. అయినా సరే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా మేము షాప్ మూయడం కానీ సెలవు పెట్టడం కానీ అవి ఏమి ఉండవు. నష్టమో లాభమో ప్రజలకి అన్నీ అందుబాటులో పెడతాం రుచికరంగా.
మొత్తం మీ దగ్గర ఎంతమంది స్టాఫ్ పనిచేస్తున్నారు? Veg section, non veg section, meals ఏమేమి దొరుకుతున్నాయి ఇక్కడ?
మన అన్నీ ఉంటాయి. ఇడ్లీ, ఉప్మా, దోశ. దోశలో వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది. Egg dosa, chicken keema dosa, bread omelette అన్నీ ఉంటాయి.
మీల్స్కి ఆఫ్టర్నూన్ సంబంధించి మీల్స్
మీల్స్ ఉండండి, ఫ్రైడ్ రైస్, బిర్యానీ. మనకి ఇక్కడ 5 బ్రాంచులు ఉన్నాయి.
కేవలం అరకులోనే 5 బ్రాంచ్లు ఉన్నాయి అన్నపూర్ణ రెస్టారెంట్. అరకు కాకుండా వేరే ప్లేసెస్లో కూడా ఉన్నాయి?
ఉన్నాయండి. ఎస్కోట, కొత్త వలస, పార్వతీపురం, విశాఖపట్నంలో ఆర్టీసీ కాంప్లెక్స్లో ఒకటి, సుజాత నగర్ ఒకటి.
మొత్తం 10 బ్రాంచ్లు ఉన్నాయి.
అయితే లోకల్, నాన్ లోకల్లో ఎక్కడికి వెళ్ళినా కూడా అన్నపూర్ణ రెస్టారెంట్ అనేది ఒక పేరుగాంచింది, ప్రత్యేకతని పొందుకుంది.
ఇది మా ఇద్దరు అన్నదమ్ములండి, రవి అండ్ రమేష్, ఇద్దరు అన్నదమ్ములు కలిసి చేసిన అది విజయం అంటారు అంతే. ఎందుకంటే ఇవన్నీ చేయాలంటే అది ఆషామాషి కాదు. 10 షాపులు మెయింటైన్ చేయాలంటే ఆషామాషి కాదు. అంతమంది స్టాఫ్ను మెయింటైన్ చేయాలి, లాభ నష్టాలు చూసుకొని చేయాలి, అది ఆషామాషి కాదు.
మొత్తం ఎంతమంది స్టాఫ్ మీ దగ్గర వర్క్ చేస్తున్నారు? వాళ్ళు ఏ టైంకి వస్తారు, ఏ టైంకి వెళ్తారు? మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉండాల్సి వస్తుందా?
మార్నింగ్ 4 గంటలకు వస్తాను, మధ్యాహ్నం 1 గంట వరకు. 1 గంట మా మిస్సెస్ ఉంటారు, స్టాఫ్ ఉంటారు. స్టాఫ్ 8 hours duty, 15 members అండి, 15 మంది 8 అవర్స్ డ్యూటీ చేస్తారు.
మరి ఇప్పుడైతే మీరు జీమాడుగుల వెళ్ళి వస్తున్నారా, లేదా ఫ్యామిలీ వడ్డాది మాడుగుల వెళ్ళి వస్తున్నారా, ఇక్కడే ఫ్యామిలీ స్టే చేస్తారా?
ఇక్కడే అండి చదువు, పెళ్ళిళ్ళు అన్నీ ఇక్కడ, పిల్లలు అంతా ఇక్కడే.
మరి సీజన్ అన్ సీజన్ అంటున్నారు. ఇప్పుడు సీజన్ వచ్చేసరికి ఖచ్చితంగా ప్రఖ్యాతిగాంచింది కాబట్టి అరకు వెళ్ళాము అంటే అన్నపూర్ణ రెస్టారెంట్లో ఫుడ్ టేస్ట్ చేయాల్సిందే అనే పేరైతే మీరు సొంతం చేసుకున్నారు. మరి అన్ సీజన్లో ఎలా ఉంటుంది? పూర్తిగా తగ్గిపోతుందా, పర్వాలేదా? లోకల్ వాళ్ళందరూ ఇక్కడికి వస్తూ ఉంటారు?
లోకల్ బిజినెస్ మా రోజు ఉంటుందండి. కాకపోతే అన్ సీజన్లో ఏంటంటే టూరిస్టులు ఉండరు కాబట్టి తక్కువ వస్తుంది, సేల్ తక్కువ వస్తుంది. అంటే లాభంతో ఆలోచించకుండా మేము బిజినెస్ చేస్తాం అన్నదమ్ములు ఇద్దరం.
సీజన్ అనేసరికి అరకుని విజిట్ చేసే వాళ్ళు లక్షల్లోనే ఉంటారు జనాలు. మరి అంతమందికి కూడా మీరు సర్వ్ చేయగలుగుతున్నారా?
మా ప్రయత్నం మేము చేస్తున్నాం, దాని తర్వాత వాళ్ళ విజ్ఞతగా వదిలేసాం అంతే. ఎందుకంటే అందరినీ సాటిస్ఫై చేయాలంటే కష్టం.
సో మనం ఇక్కడ చూసుకున్నట్లయితే నీట్నెస్లో కానీ హైజెనిక్నెస్లో కానీ చాలా వండర్ఫుల్గా మెయింటైన్ చేస్తున్నారు. మరి బయట మనం చూసాము టీ స్టాల్స్ వేరేగా ఉన్నాయి, దోశ కౌంటర్ వేరేగా ఉంది, అలాగే హ్యాండ్ వాష్ సెక్షన్ కానీ లేదా సిట్టింగ్ కానీ చాలా గుడ్ యాంబియన్స్తో మంచి యాంబియన్స్ని సొంతం చేసుకొని వచ్చే వాళ్ళందరూ కూడా ఇరుకిరుగ్గా కాకుండా వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా ఫ్రీగా స్పేషియస్గా ఉన్నటువంటి ప్లేస్లో ప్రశాంతంగా తినేలాగిన, అలాగే వాళ్ళు ఈ అరకు ప్రత్యేకత ఏదైతే ఉందో దానికి సంబంధించి గోడల మీద కూడా ఆ పెయింటింగ్స్ అనేది వేయడం అది చాలా బాగుంది. స్టాఫ్ కూడా ఎంతమంది స్టాఫ్ వచ్చినా కూడా, ఎంతమంది పర్యాటకులు వచ్చినప్పటికీ కూడా స్టాఫ్ అందరూ మంచిగా వచ్చిన వాళ్ళందరినీ కూడా రిసీవ్ చేసుకోవడం అది మనం చూస్తున్నాము. మరి ముఖ్యంగా ఇక్కడ ప్రత్యేకత గాంచింది ఏంటి అంటే ఈ నార్ల రవి, రమేష్ వీళ్ళిద్దరు ఎవరైతే ఉన్నారో వీళ్ళు అరకులో 1977లో స్టార్ట్ చేసిన ఈ రెస్టారెంట్ ఏదైతే ఉందో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ దీన్ని చాలా మంచిగా మెయింటైన్ చేయడం కానీ, క్వాంటిటీలో కానీ క్వాలిటీలో కానీ ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా సరసమైన ధరలకే మంచి ఫుడ్ని అందిస్తున్నారు. వెజ్ కానీ నాన్ వెజ్ కానీ, వెజిటేరియన్స్ కోసం ఒక సెక్షన్, నాన్ వెజిటేరియన్స్ కోసం ఒక సెక్షన్ చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. మరి పర్యాటకులందరూ కూడా ఈ రెస్టారెంట్ని క్యూ కడుతున్నారని చెప్పుకోవాలి. అరకు అనగానే అరకు బొర్రా కేవ్స్ కానీ లేదా కాఫీ తోటలు కానీ, మరి ముఖ్యంగా మ్యూజియం కానీ, ఇవన్నీ ఎంత ఫేమస్సో ఈ అన్నపూర్ణ రెస్టారెంట్ కూడా అంతే ఫేమస్. అంత మంచి పేరుని సొంతం చేసుకున్నారు. సో ఎవరైనా మా కే డ్రీమ్స్ సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీరు అరకు వచ్చినట్లయితే, మా ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ఈ అన్నపూర్ణ రెస్టారెంట్ని విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ చూసి మీరు ఇక్కడికి వచ్చినట్లయితే ఖచ్చితంగా స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది మీ ఫ్యామిలీతో మీరు ఇక్కడికి విజిట్ చేసినందుకు. మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి కే డ్రీమ్స్. వీడియో జర్నలిస్ట్ పవన్తో జ్యోతి.